మిత్రులకు శుభోదయం. నేను హుసేన్ రెడ్డి, నెహ్రూ నగర్, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. నేను మా 15 ఎకరాల భూమిలో PMDS వేసి ఇప్పటికీ 40 రోజులైంది. బాగా ఆశాజనకంగానే ఉంది. అయితే దీనికి dhathrieruvu ఎకరాకు ఒక 2 బస్తాల చొప్పున నాదెండ్ల బ్రహ్మయ్య గారి సలహా మేరకు ఈరోజు చల్లించడం జరుగుతూ ఉంది. నిన్న వర్షం పడింది, ఈరోజు తడి ఉంది. సో దానికోసం చల్లిస్తూ ఉన్నాము. ఈ dhathrieruvu ఇప్పుడు చల్లడం వలన ఇది మొత్తము ఈ యొక్క మొక్కలకు బాగా వేర్ల ద్వారా పట్టి రేపు అంటే ఇంకొక వారం 10 రోజుల్లో టిల్లర్ కొట్టేసరికి ఇదంతా వేరు వ్యవస్థ ద్వారా మొక్కకెళ్ళి తర్వాత ఇది భూమిలో కలిసి టిల్లరు కొట్టినప్పుడు డీకంపోజ్ బాగా అవుతుంది అన్న సలహా బ్రహ్మయ్య గారు ఇచ్చారు. సో దానికోసం అని చెప్పి నేను ఈరోజు ఎకరాకు 2 బస్తాల చొప్పున dhathrieruvuను చల్లించడం జరుగుతూ ఉందన్నమాట. సో ఈ PMDS వేయడం వల్ల భూమిలో కర్బన శాతం పెరుగుతుంది. అట్లాగే dhathrieruvu ద్వారా కూడా కర్బన శాతం పెరుగుతుంది. దీంట్లో 300 రకాల సూక్ష్మజీవులతోటి తయారు చేసిన ఎరువు అన్నమాట ఇది. సో ఈ ఎరువును నా పొలం మొత్తానికి నేను ఈ సంవత్సరం చల్లాలని నిర్ణయించుకొని చల్లడం ప్రారంభమైంది. ఆల్రెడీ మొక్కజొన్నకు చల్లాను, ఇప్పుడు ఈ PMDSకు చల్లుతూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ దీన్ని కూడా దఫల వారీగా నా పొలానికి చల్లడం జరుగుతుంది అనమాట. సో నేను చల్లుతున్న విషయాన్ని మీకు ఒకసారి వీడియో ద్వారా చూపిస్తూ ఈ విషయాన్ని తెలియజేయాలన్నటువంటి ఉద్దేశంతో నేను ఈ వీడియో మీకు పంపిస్తా ఉన్నాను అనమాట. అయితే ఇంకొక 10-15 రోజులు మ్యాక్సిమం దీనికి టైము. మొత్తం దీన్ని రోటావేటర్ వేసి నారు పోసి నాటు వేస్తాను. ఇది కంప్లీట్గా దేశవాళీ వరి వెరైటీస్ కోసము ఈ 15 ఎకరాలను నిర్ణయించడం జరిగిందనమాట. సో ఇది dhathrieruvu. ధాత్రి అనేది సూక్ష్మజీవుల సహజ ఎరువు అనమాట. సూక్ష్మజీవుల సేంద్రియ సహజ ఎరువు అనమాట ఇది. సో దీన్ని నేను చల్లడం జరుగుతుందని రైతు మిత్రులకు తెలియజేస్తా ఉన్నాను. రైతు మిత్రులకు నమస్కారం.